నమస్తే, నేను advocate srinivas chauhan. హక్కు విడుదల పత్రం అంటే ఏంటి? ఇంగ్లీష్లో రీలింక్విష్మెంట్ deed అని పిలుస్తుంటాము. ఒక తండ్రికి జన్మించినటువంటి పిల్లలు, సంతానం ఎవరైతే ఉన్నారో ఆ తండ్రికి పూర్వీకుల నుంచి వచ్చిన ఆస్తి లేకపోతే తండ్రి సంపాదించిన ఆస్తి ఆయన తదనంతరము పంచుకునే సందర్భం వచ్చినప్పుడు ఎవరైనా వాటాదారులు అంటే ఆ సంతానంలోని ఎవరైనా కుటుంబ సభ్యులు తమ హక్కులను వదులుకొని కొంత నగదు లేకపోతే కొంత ఏదైనా ప్రాపర్టీ తీసుకొని వెళ్ళిపోయే సందర్భంలో భవిష్యత్తులో మేము కానీ మా పిల్లలు కానీ వాటాలను అడిగే హక్కును కలిగి లేము అని చెప్పి రాసిచ్చే పత్రమే ఈ హక్కు విడుదల పత్రము. ఇది 100 రూపాయల బాండ్ పేపర్ మీద రాసుకుంటే చెల్లిపోతుంది. దీనికి రిజిస్ట్రేషన్ కూడా అవసరం లేదు. సాధారణంగా ఒక తండ్రికి జన్మించినటువంటి పిల్లలు అంటే ఆడబిడ్డలు ఉన్నారనుకోండి, ఆడబిడ్డలు వివాహం చేసుకొని వెళ్ళిపోయిన తర్వాత న్యాయస్థానంలో మా తాతగారి నుంచి మా నాన్నగారికి వచ్చిన ఆస్తి ఇంతుంది, మా సోదరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాకు వాటాగా ఇవ్వాల్సిన ప్రాపర్టీ మాకు ఇవ్వకుండా కేవలం మా బ్రదర్స్ మాత్రమే ఆస్తులను పంచుకున్నారు అని చెప్పి వాళ్ళు న్యాయస్థానంలో పార్టిషన్ సూట్ ఫైల్ చేసిన సందర్భంలో మీరు వాళ్ళని పిలిపించి మాట్లాడి క్లోజ్ చేసుకోవాలని అనుకున్నప్పుడు, లేదా కేసు వెళ్ళడం కంటే ముందే కొంత కుటుంబ సభ్యుల మధ్య గొడవ జరిగినప్పుడు ఎవరైతే ఆ సోదరులు లేకపోతే సోదరులు ఉన్నారో మాకు ఈ వాటాగా ఆస్తి వద్దు, మాకు కొంత నగదు ఇచ్చేస్తే మేము భవిష్యత్తులో మేము కానీ మా పిల్లలు కానీ ఆస్తిలో వాటాను వదిలేసుకుంటామని చెప్పి మాట ఇచ్చిన సందర్భంలో నలుగురు సమక్షంలో ఒక హక్కు విడుదల పత్రము refreshment deed అనే పత్రాన్ని రాసుకొని భవిష్యత్తులో మాకు కానీ మా పిల్లలకు కానీ ఈ ఆస్తిలో అంటే ఎన్ని షెడ్యూల్స్ ఆఫ్ ప్రాపర్టీస్ ఉంటాయో, ఎన్ని సర్వే నెంబర్లు అయితే ఉన్నాయో, ఎన్ని ఎకరాల భూమి అయితే ఉందో ఆ భూమిలో మాకు కానీ మా కుటుంబ సభ్యులకు కానీ భవిష్యత్తులో కేసులు వేయడానికి, వాటా కోరడానికి ఎలాంటి హక్కులు లేవు అని చెప్పి రాసుకునే పత్రమే ఈ హక్కు విడుదల రిలింక్విష్మెంట్ deed అనే పత్రం అంటాము. ఇది 100 రూపీస్ బాండ్ పేపర్ మీద రాసుకోండి, ఇద్దరు విట్నెస్ల సంతకాలను తీసుకోండి, ఇంకా గ్రామ పెద్దలు కానీ కుటుంబ సభ్యుల పెద్దలు ఎవరైనా ఉంటే వారి సమక్షంలో వారి విట్నెస్లను తీసుకోండి. ఆ బాండ్ పేపర్ ఖచ్చితంగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలన్న నిబంధన ఏమీ లేదు. కాబట్టి మీరు ఆ ప్రయత్నం చేసుకుంటే మంచిది. ఎందుకంటే భవిష్యత్తులో ఫ్యామిలీ మధ్య, కుటుంబ సభ్యుల మధ్య, ఒకే రక్త సంబంధికుల మధ్య ప్రాపర్టీకి సంబంధించిన గొడవలు అనేవి తలెత్తకుండా ఉండే అవకాశం ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, thank you. జై హింద్.